ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చిత్రాలన్నీ ఒక ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దానంతటా అదే సృష్టించింది. ఇలాంటి డిజైన్స్ 99% సాధారణ డిజైనర్లు కూడా చేయలేరు. ఇలాంటి వాటి వలన స్థానిక స్థాయి డిజైనర్లు చాలామంది ఈ ఏఐ కారణంగా వారి ఉద్యోగాలు పోతాయని అంటున్నారు. మీకు తెలుసా, లాస్ట్ హ్యూమన్ సెల్ఫీలు తీసుకుంటున్న చిత్రాలను గీయమని అడిగితే ఈ ఏఐ ఎలాంటి చిత్రాలను గీసిందో? Don't worry, ఈ వీడియోలో మనం ఆ చిత్రాలను చూద్దాం. అలాగే ఈ ఏఐతో కూడా మాట్లాడదాం. ఆల్రెడీ మనుషులను కూడా మించిపోయిన మూడు విషయాలు ఏమిటో ముందుగా చూద్దాం. మొదటిది, బయాలజీ వైజ్ మాట్లాడుకుంటే మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకుందాం. దానికోసం మనం ఒక టెస్ట్ చేయించుకుంటాం, అదే యూరిన్ కల్చర్. మీకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉందని దానికోసం మీరు పరీక్ష చేయించుకోవాలి. 2 రోజుల తర్వాత యూరిన్ కల్చర్ ఇన్ఫెక్షన్ ఉందని రిపోర్టు వచ్చింది. యూరిన్ కల్చర్లో బ్యాక్టీరియా ఉందని, దాని పేరు ఈ కోలి అని తేలింది. ఇది మైక్రోస్కోప్లో మాత్రమే కనిపిస్తుంది. మనం అనుకుంటాం ఇదేం పెద్ద విషయం కాదని, యాంటీబయాటిక్స్ తీసుకుంటే నయం అయిపోతుందని. ఈ యాంటీబయాటిక్ రిపోర్ట్ వెనకాల ఒక బ్యాక్టీరియాకు సంబంధించిన ఒక లిస్ట్ ఉంటుంది. ఈ యాంటీబయాటిక్ పేరు పక్కన సెన్సిటివ్ అని రాస్తే యాంటీబయాటిక్ మీ మూత్రంలో ఇన్ఫెక్షన్ని చంపేస్తుందని అర్థం. యాంటీబయాటిక్ ప్రక్కన రెసిస్టెంట్ అని వ్రాయబడితే ఏ యాంటీబయాటిక్ కూడా మీ మూత్రంలో బ్యాక్టీరియాను చంపలేదని అర్థం. సాధారణంగా ఒక రిపోర్ట్ ఇలా ఉంటుంది. కొన్ని యాంటీబయాటిక్లు సెన్సిటివ్గా ఉంటాయి మరియు కొన్ని రెసిస్టెంట్గా ఉంటాయి. కానీ మీ విషయంలో ప్రతి యాంటీబయాటిక్ ప్రక్కన ఒక రెసిస్టెంట్ రాసి ఉంటే ప్రపంచంలోని ఏ యాంటీబయాటిక్స్ కూడా మీ మూత్రంలోని బ్యాక్టీరియాని తొలగించలేదు. కొంత ఇన్ఫెక్షన్ కూడా మీకు ఇప్పుడు అది చిన్నదిగా కనబడదు. ఇప్పుడు మీరు టెన్షన్ పడడం కూడా మొదలుపెట్టారు. పరిశోధకులు మిమ్మల్ని రక్షించడానికి ఏమీ చేయరని ఇప్పుడు మీరు ఆలోచిస్తుంటారు. కానీ పరిశోధకులు మీ యొక్క ఇన్ఫెక్షన్ని తొలగించడానికి పరిశోధన మొదలుపెట్టారు. వారికి 2 దారులున్నాయి. అవి ఏంటంటే, ఆప్షన్ 1, కొత్త యాంటీబయాటిక్ని తీసి మీకు అందించడం. ఇది మీ ఇన్ఫెక్షన్ను క్లియర్ చేస్తుంది. ఆప్షన్ నెంబర్ 2, బ్యాక్టీరియా యొక్క పొరలో ప్రోటీన్ ఉంటుంది. దాని స్ట్రక్చర్ని కనుక్కుంటే దాని పరిష్కారం కనుగొనవచ్చు. కానీ ప్రోటీన్ యొక్క నిర్మాణాన్ని గుర్తించడానికి కొన్నిసార్లు 5 సంవత్సరాలు పడుతుందని మీకు తెలుసా? ఒక విద్యార్థి పిహెచ్డి చేస్తుంటే అతను 5 ఏళ్లు పిహెచ్డిలో అతను ఒక ప్రోటీన్ యొక్క నిర్మాణాన్ని మాత్రమే గుర్తించగలడు. మరి ఇప్పుడు మిమ్మల్ని ఎలా రక్షించాలనే ప్రశ్న వస్తుంది. ఒక ఏఐ మీకు సహాయం చేయగలిగితే నేను మీకోసం గూగుల్ యొక్క ఏఐ కంపెనీ డీప్ మైండ్తో మాట్లాడతాను. ఎందుకంటే వారు ఆల్ఫా ఫోల్డ్ అని పిలిచే ఒక ఏఐని తయారు చేశారు. అది ప్రోటీన్ స్ట్రక్చర్ని చెప్తుంది. ఇప్పుడు మీకోసం నేను అడుగుతాను, ఓకే డీప్ మైండ్, నువ్వు నా ఫ్రెండ్ కోసం ప్రోటీన్ స్ట్రక్చర్ చేయగలవా? అప్పుడు ఏఐ, don't worry sir, ఇది చాలా సులభం. నేను యూనివర్స్లోని 200 మిలియన్ ప్లస్ ప్రోటీన్ స్ట్రక్చర్స్ని తీశాను. వీటిని ఇప్పుడు గూగుల్లో సెర్చ్ చేసినట్టు సెర్చ్ చేయవచ్చు. ఇక్కడ సెర్చ్ బార్లో మీరు మీ బ్యాక్టీరియా నేమ్ ఈ కోలి అని టైప్ చేయండి. దాని ద్వారా ప్రోటీన్ యొక్క నిర్మాణాన్ని కనుగొనవచ్చు. ఇక్కడ ఉన్న ఏదైనా ప్రోటీన్ నిర్మాణాన్ని కనుగొన్న తర్వాత పరిశోధకులు ఇక్కడికి వెళ్ళి మీ మూత్రంలో ఏ బ్యాక్టీరియా వచ్చిందో చెప్పండి. పరిశోధకులు జూమ్ చేసి చూసి చివరకు మీ ఇన్ఫెక్షన్కి ట్రీట్మెంట్ చేయబడుతుంది మరియు మీరు నయమవుతారు. ఇప్పుడు ఈ టాపిక్ నుండి కాస్త బయటకు వద్దాం. ఈ డీప్ మైండ్లో 200 మిలియన్ల కంటే ఎక్కువ ప్రోటీన్ నిర్మాణాలు మొత్తం ప్రపంచానికి ఉచితంగా అందించబడ్డాయి. ఇలాంటి స్ట్రక్చర్స్ కోసం రీసెర్చర్స్ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళకిది బాగా సహాయపడుతుంది. త్వరలో కొత్త ఆవిష్కరణలు కూడా దీనివల్ల సాధ్యపడుతుంది. డీప్ మైండ్ మొదట్లో ఈ 3D models గేమ్లో టెస్ట్ చేసేవారని చెప్పింది. ఈ ప్రోటీన్ స్ట్రక్చర్ సఫలమవడంతో వీళ్ల మొత్తం ఫోకస్ ఇప్పుడు బయాలజీ వైపు ఉంటుందని, అలాగే చాలా రకాల జబ్బులకు ట్రీట్మెంట్ కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఈ విషయంలో మనుషుల కంటే ఏఐనే ముందుంది. మెడికల్ స్టూడెంట్స్కి తెలుసు ఈ ఏఐ ద్వారా ఎంత హెల్ప్ అవుతుందో అని. వాళ్ళందరూ దీనికి thanks చెప్పాల్సిందే. ఎందుకంటే 30 నుండి 40 సంవత్సరాలు గడిచినా కూడా మన వల్ల ప్రోటీన్ స్ట్రక్చర్ నిర్మాణం కాలేకపోయింది. కానీ వీళ్ళు మాత్రం క్రిస్మస్ జరుపుకుంటున్న ఒక్క రోజులోనే హ్యూమన్ బాడీలోని 20,000 పైనే ప్రోటీన్ స్ట్రక్చర్స్ని తయారు చేశారు. ఆ తర్వాత యూనివర్స్కి 200 మిలియన్ ప్లస్ ప్రోటీన్ స్ట్రక్చర్స్ని ఫ్రీగా ఇచ్చేశారు. తరువాత విషయం ఆర్ట్. ఇది మీరు ఒక టెక్స్ట్ని టైప్ చేస్తే దానికి అనుగుణంగా పిక్చర్ని ఈ విధంగా చూపిస్తుంది. బహుశా డిజైనర్స్ కూడా ఇలాంటి ఇమేజెస్ని ఇవ్వలేరేమో. లైక్ గూగుల్ యొక్క ఇమాజిన్, ఇంకా ఎలాన్ మస్క్ ఇన్వెస్ట్ చేసిన open AI latest version DALL-E. దీని గురించి జనాలకి అంతా ఎక్కువగా తెలియకపోవచ్చు. రీసెంట్గా టిక్టాక్ యూజర్ డాలీకి ఒక కమాండ్ ఇచ్చాడు, the last day on the earth ఇమేజెస్ని చేసివ్వు అని. ఇప్పుడు ఈ చిత్రాలను చూడండి. కొంతమంది ఆశ్చర్యపోయారు మరియు కొంతమంది భయపడ్డారు. ఈ ఫోటోలో ఉన్న వ్యక్తుల యొక్క ముఖాలు చాలా విచిత్రంగా అలాగే భయానకంగా కూడా ఉన్నాయి. మొదటి చిత్రంలో కూడా భయానకంగా ఉన్న వ్యక్తి భూమి ఆఖరి క్షణాల్లో సెల్ఫీ తీసుకున్నట్లు ఉంది మరియు అతని వెనకాల మంటలు మరియు పొగ ఉన్నట్లు కనబడుతుంది. రెండవ ఇమేజ్లో ఒక వ్యక్తి నోరు రక్తంతో నిండిపోయి భయంతో అరుస్తున్నాడు. ఇంకొక ఇమేజ్లో ఒక వ్యక్తి ఉన్నాడు. అతని అస్థిపంజరం బయటకి కనబడుతుంది. అతని వేళ్ళు మరియు కళ్ళు చాలా పెద్దవిగా ఉన్నాయి. ఏఐకి ఏమనిపిస్తుందంటే ఈ భూమి అంతమయ్యే సమయానికి మనుషులు మ్యూటేట్ చెందుతారని, అందువల్లే ఇది ఇలాంటి ఇమేజెస్ని జనరేట్ చేసింది. ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఈ ఏఐస్ ఇమాజిన్ ఇంకా డాలీకి యాక్సెస్ లేదు. అందుకే మీరు ఈ చిత్రాలను సృష్టించలేరు. దీని తర్వాత లాంగ్వేజ్ మోడలింగ్ వస్తుంది. ఇది మనతో మాట్లాడి మన మాటలను అర్థం చేసుకుని గందరగోళాన్ని తొలగించగలదు. దీంట్లో గూగుల్ యొక్క పామ్ కూడా వస్తుంది. దీని full form pathways language modelling. ఇది జోక్ని కూడా అర్థం చేసుకోగలదు మరియు ఆ జోక్ ఎందుకు ఫన్నీగా ఉంటుందో కూడా చెప్పగలదు. దీని తర్వాత ఓపెన్ ఏఐ GPT-3 వస్తుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ఏఐతో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఓపెన్ ఏఐ వెబ్సైట్కి వెళ్ళవచ్చు. అలాగే మీరు ఖచ్చితంగా చాట్ కూడా చేయవచ్చు. చాలామంది జీపీటీని స్పీకర్ మరియు ఇంటర్నెట్తో కనెక్ట్ చేసుకుని ఐరన్ మ్యాన్ లాగా జార్విస్ ప్రాజెక్ట్ కూడా చేస్తున్నారు. అలాగే ఎలన్ థామ్సన్ లాగా ఇంటర్నెట్ కనెక్ట్ చేసుకుని నైట్ స్టోరీస్ కూడా వింటున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీకు విలువైన సమాచారం అందిందని ఆశిస్తున్నా. Thank you for watching.